అమారామాలి ఏ నవరపది ఏనికిరాన సార్ ఏ నవరకొంచెం వినికి sample సార్ ప్లీజ్ కొంత వినిపిస్తుంది నారమాలి లోకి ఎడమలొడొచ్చేండి మేడం గారు కర్చీ సార్ పట్టుకుంటా మేడం کو نمڑ نا اک ساري کر اما ما اک ساري کر اک ساري کر نا اک پٽ ڪنهن ويساري جنو آيو ساري اپٽ ڪنهن آڻي 100 سار پلي दा सर आ गए मुभीन छ हाई पोइन्ट माले मिरन्दा हाई पोइन्ट माले జై హింద్ మీరు ఐదేళ్లు చూసారు అట్లా చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు ఇప్పుడు ఐదేళ్ళు చూస్తున్నారు ఈ ఈ ప్రభుత్వం ప్రజలకి ఏం చేస్తున్నారు ఏమన్నా ఒక పరిశ్రమ వచ్చిందా మీరే చెప్పండి మరి పరిశ్రమ రాకపోతే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా మీ పిల్లలకి ఉద్యోగాలు దొరుకుతాయా మీకు సంతోషంగా ఉంటారా ఈ రాక్షసి ప్రభుత్వం ఎస్పెషలీ తెలుగుదేశం కార్యకర్తలు అంటే వాళ్ళకి అదే పని సంపటం వాళ్ళకి నరకం చూపించటం అదే కాకుండా ప్రజలు కూడా వాళ్ళు ప్రజలు అనేది ఆలోచించట్లేదు వాళ్ళు బాబాయి నరికినప్పుడు మనం ఒక లెక్క బాబు ఇప్పుడు కూడా నేను ఇక్కడికి వచ్చానంటే ఏ ధైర్యంతో వచ్చాను మీరందరూ ఉన్నారని తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారని ఆ ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్నాను దాని తగ్గట్టు మీకు తెలుసు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ స్టేట్ యావత్ భారతదేశంలో చాలా గొప్ప ప్రతిష్టమైన పేరు వచ్చింది ఈ మన రాష్ట్రానికి దేంట్లో చెప్పండి దేంట్లో గొప్ప పేరు గంజా భూమాఫియా శాండ్ మాఫియా కల్తీ మద్యం భూమి భూమి ఏమన్నా పేరు పెట్టండి అంటగారు చంద్రబాబు నాయుడు గారు ఇదే పని ఆయనకి ఈ ప్రభుత్వంకి ఇదే పని ఇప్పుడు మీరు చూసారు పెన్షన్ గురించి ఆయనేం ఆపమని చెప్పలేదే పెన్షను ఆయన తీసుకొచ్చిన ఆయన ప్రజల కోసం రాత్రి బగలు కష్టపడిన ఆయన ఆయన మీకు పెన్షన్ ఇవ్వద్దు అంటారు అది నువ్వు పెద్ద వాళ్ళకి ఈ ప్రభుత్వం ఇంత జ్ఞానం కూడా లేదు పెద్ద మంచాలే వేసుకుని ఏదో వాళ్ళని ఊరేగింపులో తీసుకెళ్తున్నట్టు తీసుకెళ్తాం పెన్షన్లు అనే మాట చెప్పటం తర్వాత వాళ్ళ ఎండ తట్టుకోకుండా పెద్దవాళ్ళని కూడా బుద్ధి జ్ఞానం లేకుండా వాళ్ళని అట్లా తీసుకెళ్తాం ఎండలో వాళ్ళ ఎండలు తట్టుకోకుండా కొంతమంది మృతి చెందటం పెన్షన్ అనే మాటతో వీళ్ళు శవాలు చేస్తున్నారు పెద్దవాళ్ళందరినీ అందుకే మీరందరూ ప్రతి ఒక్కడు ఇది మనం ఆలోచించాలి మన రాష్ట్రం గురించి మన భవిష్యత్తు గురించి మీరందరూ ఆలోచించాలి ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కాదు ఆయన సైనికుడు ముందుకు వెళ్తారు తప్పకుండా వెళ్తారు మన కురుక్షేత్రానికి ఆయన శంఖం ఊదేరు మీరందరూ ఆ యుద్ధానికి రే సయ్యా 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 సో మీరందరూ చేయి చేయి కలిపి మనం నిజం గెలిపించుకుందాం మన తెలుగుదేశాన్ని ముందుకు తీసుకెళ్దాం జై తెలుగుదేశం జై